Hi friends, welcome back to my channel. Please support my channel, subscribe, like, share, comment. ఈరోజు బీట్రూట్ హల్వా చేయడానికి నేను 3 క్యారెట్స్ 2 బీట్రూట్స్ తీసుకున్నాను. పీల్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది గ్రేట్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ చూద్దాం. చూడండి, తురుము పెట్టుకున్నాను. 2 స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు తురుము పెట్టినంత దీంట్లో వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలపెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇలాగ వస్తుంది. అంతలోపు బాదం పప్పు, జీడిపప్పుని ఒలుచుకొని ఫ్రై చేసుకుందాం రండి. చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే నేను ఇందులో పాలు వేసుకుంటున్నాను. చూడండి, నేనైతే 2 గంటలు పాలు వేసుకుంటున్నాను, నాకు సరిపోతాయి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకుని కొద్దిసేపు ఒక 5 మినిట్స్ లానే ఉంచేయాలి. అది ఇంకొక 2 మినిట్స్ పట్టుద్ది, మగ్గని వద్దాము. అంత లోపల మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. చూద్దాం రండి. నేనైతే 2 స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. నేను నెయ్యి ఎక్కువ తింటాను కాబట్టి తీసుకున్నాను. మీకు ఎక్కువ తీసుకోవాలని తీసుకోండి. ఇందులో ఏలక్కాయలు కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఏలక్కాయలు నచ్చవు, అందుకు నేను వేసుకోవట్లేదు. మీకు డ్రై ఫ్రూట్స్ ఇంకా ఎక్కువ వేసుకోవాలంటే వేసుకోవచ్చు. నాకు ఈ క్వాంటిటీ సరిపోతుంది.
చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కాబట్టి, గోల్డెన్ కలర్ వచ్చేసింది కాబట్టి దీన్ని ఆపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో చక్కెర వేసుకుందాం. చూడండి, చక్కెర వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. చూడండి, చక్కెర మిక్స్ చేసుకున్నాక ఇలాగ వచ్చింది. మీకు గట్టిగా కావాలంటే ఇంకొక 2-3 మినిట్స్ ఉంచుకోవాలి. లేదు ఇట్లానే చేసుకునే పని అయితే ఇట్లానే అవి వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే గార్నిష్ చేసుకోవచ్చు. నాకని ఇంకొంచెం గట్టిగా కావాలి, సో నేను ఒక 2 మినిట్స్ ఇట్లానే ఉంచుకుంటాను. చూడండి, నాకైతే ఈ క్వాంటిటీ అయితే సరిపోద్ది. ఇప్పుడు నేను ఆల్రెడీ కొన్ని వేసేసుకున్నాను. ఇప్పుడు రిమైనింగ్ మిగిలిన డ్రై ఫ్రూట్స్ అన్నీ దీంట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్స్ చేసుకుంటున్నాం. మిక్స్ చేసుకొని 1 మినిట్ అలాగే ఉంచేస్తే బీట్రూట్ క్యారెట్ హల్వా రెడీ. మీకు నచ్చినట్లయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే.